ఫ్రీగా ఉండింటే పిలిచి మాట్లాడండి.
రాష్ట్రంలో అటవిక రాజ్యం ఏళ్తాందానికి పెద్ద ఉదాహరణే తాడిపత్రి. మేము దాదాపుగా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలో ఒక ఆరు నెలల నుంచి చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన అనేది కూడా జరగడం లేదు. ఏదో ఎప్పుడో చదువుకున్నట్టుగా అటవిక రాజ్యంలో ఉన్నామంటే దానికి పూర్తిగా కూడా యథార్థం అని చెప్పేసి ఈరోజు తాడిపత్రిలో జరుగుతున్న సంవత్సరం నుంచి జరుగుతున్న పరిణామాలు కూడా. ఈరోజు పెద్దారెడ్డి గారు ఎన్నికలైన తర్వాత దాదాపుగా కూడా ప్రయత్నాలు చేస్తుంటే అక్కడ డిపా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రాని రాలేదు, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్తే ఆ పరిస్థితుల్లో హైకోర్టుకు పోయి పూర్తిగా కూడా పోలీసు వారికే డైరెక్ట్ చేయడం జరిగింది. హైకోర్టు రెండు మాసాల కిందట ఏప్రిల్ ముప్పై తేదీ అతనికి ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పేసి ఎక్కడైనా కానీ నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు నాలుగు వెహికల్స్ కంటే కూడా ఎక్కువ అనేది కూడా అతను వెంబడి నాలుగు వెహికల్స్ కంటే ఎక్కువ పోకూడదని చెప్పేసి పూర్తిగా కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. డీజీపీ, రాష్ట్ర డీజీపీని, అలాగే అనంతపురం సూపర్ ఎస్పీ ఎస్పీ గారికి కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. రెండు నెలల నుంచి కూడా పెద్దారెడ్డి గారు కానీ లేకపోతే పార్టీలో ఉండే సమన్వయకర్తలు అందరూ కూడా పోయి ఎస్పీ గారిని కలిసాం. ఇదిగో అదిగో అని చెప్పి చెప్తూనే రెండు నెలలు కూడా అయినాడు. కనీసం ప్రొటెక్షన్ ఇచ్చి పిలుచుకొని పోయే దాంట్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందినారు. ఏకపక్షంగా కూడా పోలీస్ వ్యవస్థ కూడా ఈ జిల్లాలో వ్యవహరిస్తుంది. ఆ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు ఒక వారం కింద ఐదు రోజుల కిందట ఇరవై ఐదో తేదీ ఒక పెద్ద కాల్ ఇచ్చింది. Recalling the Chandrababu Naidu manifesto అని చెప్పేసి ఒకటి చెప్పేసి నియోజకవర్గంలోను ఆ తర్వాత మండలంలోను గ్రామస్థాయి వరకు జూలై ముప్పై ఆగస్టు నాలుగో తేదీ వరకు కూడా కంప్లీట్గా ఈ ముప్పై ఐదు ముప్పై ముప్పై ఆరు రోజులు కూడా ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టి పని చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పెద్దారెడ్డి గారు తాడిపత్రి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయిన తాడిపత్రి నియోజకవర్గానికి తన సొంత ఇంటికి కూడా పోయి ఉదయం తెల్లారుజామునే సెవెన్ ఏడు ఏడు పదహైదు మధ్యలో కూడా పోతే వెంటనే అతను ఇంకా కూడా లేదు, ఇంకా కొద్ది కొద్ది మంది కార్యకర్తలు లేకపోతే అక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు వస్తున్నప్పుడే పోలీసు వారు మరొక మారు కూడా బలవంతంగా అక్కడ ఉండకూడదని చెప్పేసి పోలీసు ఇది హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా నియోజకవర్గంలో ఉండడానికి వీలు లేదని చెప్పేసి తీసుకొని రావడం కూడా బయటికి తీసుకొని వచ్చేసి మళ్ళీ అనంతపురంలో ఆయన సొంత ఇంటిలోనే విడిచిపెట్టి రావడం, దాదాపుగా కూడా బలవంతంగా కూడా పోలీస్ బందోబస్తు కూడా తీసుకొని వచ్చి విడిచిపెట్టడం చెప్తున్నాం. ఇదేం ప్రజాస్వామ్య పద్ధతి? పోలీసు వ్యవస్థ వ్యవస్థను మేము ఇప్పుడే చెప్తున్నాం. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వ్యవస్థలన్నీ కూడా విధ్వంసం అనేది కూడా సృష్టించినారు, విధ్వంసంగా చేసినారు. దాంట్లో ఈ పోలీస్ వ్యవస్థ కూడా. నేను ఒకటే అడుగుతున్నాను, పోలీస్ వ్యవస్థని మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మీరు రాజ్యాంగబద్ధంగా మీరు వ్యవహరిస్తున్నారా లేదా? ఒకరు ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి నేను అడుగుతున్నాను. డిపార్ట్మెంట్లో ఐపీఎస్ ఆఫీసర్కు అందరికి కూడా నేను అందరికీ కూడా నేను అడుగుతా ఉన్నాను. అసలు మీరు మీ డ్యూటీ సక్రమంగా చేస్తున్నారా? ఎవరు మీకు? మీరు చట్టం అని చేసేది హైకోర్టు ప్రకారం మీరు పోతారా? లేకుంటే మీ డీజీపీ వాళ్ళు ఏమన్నా కానీ ఉత్తర్వులు ఇచ్చేసారా? మీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ఏమైనా ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందా? లేకుంటే మీరు పెద్దారెడ్డికి ఆ నియోజకవర్గంలో ఏమన్నా కానీ అరాచకం పనులు కానీ ఏదైనా చేసి ఉండి ఉంటే మీరేమన్నా అతన్ని ఏమన్నా ఆ నియోజకవర్గంలో కాలు పెట్టకూడదని బహిష్కరించినారా అధికారికంగా అని చెప్పి నేను అడుగుతాను. ఎన్నికల కంటే ముందు ఆ రోజు కౌంటింగ్ కాకుండా ముందు అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని కానీ అలాగే తెలుగుదేశం పార్టీ అంటే కూటమి పార్టీ వారు అందరినీ కూడా పేర్లు పెట్టి వీరందరినీ కూడా కౌంటింగ్ అయిపోయేంత వరకు అంటే పదహైదు రోజులు ఇరవై రోజులు మాత్రం ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉండొద్దు అని చెప్పిన మాట మాత్రం వాస్తవం. అధికారికంగా అయిపోయి సంవత్సరం పైన అయిపోయింది, పదమూడు నెలలు పూర్తి కావస్తా ఉంది అయిపోయి కూడా మీ ప్రకారము. అది పెద్దారెడ్డి గారికి ఒక ఒక చట్టము, ఆ రోజు ఇచ్చిన ఇతరులకు అనేది అక్కడ ఉండే వారికి వారికి ఒక చట్టమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏమి ఇది ఏంటన్నా, ఏమి ఎవరు ఎవరు మీరు ఎవరు మాట వింటున్నారు మీరు? నేను అడుగుతాను ఈ డిపార్ట్మెంట్ని కూడా, ఎస్పీ గారిని అందరిని కూడా, మీరు చూపించండి ఆర్డర్ ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి ఏమన్నా వచ్చిందా, లేకపోతే మీ వాళ్ళు ఏమైనా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా చేశారా, లేకుంటే మేము పంపించడం హైకోర్టు క్లియర్గా కూడా డైరెక్ట్ చేసింటే మేము పంపించలేము అని చెప్పేసి మళ్ళీ మీరు ఏమన్నా హైకోర్టుకి వేసి హైకోర్టు నుంచి మళ్ళీ తిరిగి ఏమన్నా ఉత్తర్వు ఆర్డర్ ఏమన్నా పొందారా అని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఎవరికి దాస్యకం చేయడానికి మీరు ఈరోజు ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ జిల్లాలో అని చెప్పి నేను అడుగుతాను. ఒక నియోజకవర్గం ఎక్కడ చూసినా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతూ ఉంది. అసలు కనీసం కనీసం ఒక మాజీ శాసనసభ్యుల్ని, ఒక పార్టీకి నాయకుడిని స్టేట్ కాల్ను చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలా, దాని కార్యాచరణ చేపట్టాలా అని చెప్పేసి దానికి ఒక ప్లానింగ్ చేసుకోవడానికి అక్కడ ఉండే నాయకులను కానీ కార్యకర్తలను కానీ వారితో తీస్ తీసుకొని పోయి దాంట్లో డిస్కస్ చేసేదానికి కూడా ఆస్కారం ఇవ్వకుండా పోలీసు వారే తీసుకొని శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పి తీసుకొని రావడం ఎవరి కోసం, ఎక్కడ కలుగుతూ ఉంది, ఎవరు విఘాతం కలిగిస్తున్నారు, ఎవరి వలన విఘాతం కలుగుతున్నది, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్కి లేదా, పోలీస్ డిపార్ట్మెంట్కి లేదా? ఏమీ చెప్పకోకుండా ఏకపక్షంగా నియంతృత్వంగా మీకేదో అధికారాలు ఉన్నాయని చెప్పేసి పోలీసు వారిని ఏం చేయాలని చెప్పి దీన్ని తీసుకొని రావడం అనేది ఏ రకంగా తీసుకొస్తున్నారని చెప్పి నేను అడుగుతాను. ఇదేమన్నా నేను చెప్తున్నాను డిపార్ట్మెంట్కి, ఇదాగే మీరు కన్నా మీ పోకడ అనేది కూడా ఉంటే మేము గట్టిగా కూడా మీ దగ్గరకు వచ్చేసి మీరు అక్కడికి తీసుకొని పోకపోతే మీ ఎస్పీ ఆవరణలోనే పార్టీ అంతా కూడా వచ్చి కూర్చోవడానికి సిద్ధమవుతా ఉంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, పార్టీ స్టాండ్ ఇది. పునరాలోచన చేసుకోమని చెప్పి నేను అడుగుతాను డిపార్ట్మెంట్ని ఇప్పుడైనా కానీ. వెంటనే పెద్దారెడ్డి గారిని వెంటనే ఆ ఇంటిలో తాడిపత్రిలో అతను సొంత ఇంటిలో చేర్చాల్సిన బాధ్యత, తీసుకొచ్చిన బాధ్యత పోలీసు వారిదే. దీనికి లేకుంటే ఇది ఎంతవరకు పోతాం. ఇదే కాదు, ఇంత పెద్ద ఎత్తున పోలీసు వారికి చాలా ఎక్కువ పనులు ఉన్నాయి జిల్లాలో, డిపార్ట్మెంట్కి చాలా ఎక్కువ పనులు ఉన్నాయి. విచ్చలవిడిగా విచ్చలవిడిగా మద్యం వ్యాపారం జరుగుతూ ఉంది. బార్లన్నీ కూడా అసలు బార్ల మాదిరి బ్రాందీ షాపుల పక్కనే, మద్యం షాపుల పక్కనే ప్రభుత్వం ఎవరైతే ప్రైవేట్ వాళ్ళు తీసుకున్న మద్యం పక్కనే ఒక బార్ల మాదిరి ఓపెన్ చేశారు. ఇవన్నీ చేసిన దాన్ని మాత్రం అరికట్టలేరు. మేము చెప్పడమే కాదు, అసలు కోడే కూస్తుంది దేశమంతా కూడా, జిల్లా అంతా కూడా కూస్తుంది. దానిపైన చేయలేకపోతున్నారు పోలీసు వాళ్ళకి మాత్రం. కానీ దీనిపైన మాత్రం వెంటనే తీసుకొని వచ్చేసి పెద్ద ఆడి పోకూడదు, ఎవరు పోకూడదు, ఎక్కడ తీసుకొస్తారు, ఇవ్వండి మాకు రిటర్న్లో ఇవ్వండి, మీరు ఎందుకు రాకూడదు అని చెప్పేసి. అటువంటి పరిస్థితులు ఎక్కడున్నాయో చెప్పండి. అటువంటి పరిస్థితులు ఉంటే అక్కడ ఎందుకు నీకు ప్రశాంతంగా ఉందని చెప్పేసి ఉన్నారు. ఏ సెక్షన్లు పెట్టారు తాడిపిత్తుల్లో? ఏమి చెప్పుకోకుండా ఇవన్నీ తీసుకుని రావడం చాలా చాలా అన్యాయం. ఇంత నియంతృత్వంగా ఇంత చేసుకుని కాదు. ఇది నేను చెప్తున్నాను, మీ డిపార్ట్మెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని పోలీసు వారే వారి స్థాయిని వారే దిగజార్చుకున్నట్లు తప్ప మరొకటి కాదు. అసలు అందరూ కూడా అందరు పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటే ముఖ్యంగా అసలు ఎందుకు వచ్చిందో కానీ ఐపీఎస్ లాంటి వాళ్ళు, డిఏ డిఎస్పీ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు కూడా వారు తలదించుకునే కార్యక్రమం చేయొద్దని చెప్పేసి కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా ఈ జిల్లా సూపరింటెండెంట్కి కానీ అడిషనల్ ఎస్పీ, అక్కడ ఉండే అడిషనల్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో డిఎస్పీ గారు, డిఎస్పీ దాంట్లో ఉన్నాడో ఆయనకనే ప్రత్యేకంగా చేస్తున్నాను.
ఈ గండికోట శ్రీనివాసరెడ్డి ఇండ్లు కానీ, గండికోట శ్రీనివాసరెడ్డి ఇండ్లు కానీ, ఇప్పుడు పెద్ద ఇండ్లు కానీ కొలతలు ఎట్లా చూస్తారు? శ్రీకాంత్ రెడ్డి ఇండ్లు గడికోట.
గడికోట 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 ఏమి
ఇండ్లు
రాజకీయ కక్ష సాధింపులో
అది అది ఇది మామూలేది. రాజకీయ కక్ష సాధింపులో చర్య భాగంగా ఒకటి కాదు, పెద్దారెడ్డి ఇళ్ళే కాదు, గడికోట గడికోట శ్రీకాంత్ రెడ్డి ఒక ఇల్లే కాదు, అన్ని దగ్గర అట్లే ఉన్నాయి చెప్పి దాని చట్ట ప్రకారం దాన్ని కూడా ప్రత్యేకంగా దాన్ని కూడా ఎదుర్కొంటాము.
శ్రీకాంత్
ఏదైనా తప్పు నిజంగా కూడా తప్పు చేసింటే ఎవరైనా చర్యలు తీసుకోండొచ్చు, దాంట్లో ఏం లేదు. కానీ ఊరికే కేవలం ఏదో ఒకటి అడ్డం పెట్టాలని లేకపోతే వాళ్ళని సతాయించాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది వేరే పని చేయకోకుండా నిత్యకృతం అయిపోయింది. కేవలం దానికే అదే పనికే ఉండేట్టు అసలు ప్రభుత్వమే లేదు. ప్రభుత్వము ఇప్పుడుండే వ్యవస్థలంతా కూడా విధ్వంసం చేసింది. వారు అందరూ కేవలం వారి యొక్క వారి యొక్క అవినీతి కావచ్చు, లేకపోతే వారి వైఫల్యాలు కావచ్చు, లేకపోతే వారు ఏదైతే హామీలు ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో అవి అమలు పరచలేకుండా డైవర్షన్ పాలిటిక్స్లో ఇవన్నీ కూడా భాగమే కానీ మరొకటి కాను కూడా కాదు. ఈరోజు మద్యం వ్యాపారం చూస్తున్నాం, సిట్ అనేది జరుగుతూ ఉంది. రెండు నెలలు మూడు నెలల నుంచి పొడిగించుకోవడమే జరుగుతూ ఉంది. ఇంకా అక్కడ సాయంకాలం జరిగిపోతాండగానే మరుసటి రోజు అంతే ఏడెనిమిది గంటల్లో తొమ్మిది గంటల్లోనే ప్రింట్ అయిపోయి ఏం జరిగింది కూడా వస్తున్న పరిస్థితులు. అంటే వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో ఇంతకంటే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అటువంటివన్నీ ఏదైనా ఉంటే కానీ మేము దాన్ని చేస్తాం. మేము we are ready to face.
ఏం కాఫీ ఇమ్మని ఎంతసేపే చెప్పి తేలేదా అంటారులే చల్లార్చి. ఏం?
గడికోట శ్రీకాంత్ రెడ్డి అది.